హాయ్ ఫ్రెండ్స్, రాజ్ అయితే యామిని ఈ పెళ్ళి మన ఇద్దరికి మంచిది కదా అని ఒకే ఒక చిన్న మాటతో పెళ్ళి అయితే ఆపేస్తాడనమాట. ఇక యామిని అయితే ఇంట్లోకి వెళ్ళి తలుపులు పెట్టుకుంటుంది అనమాట. ఇంకా అందరూ అయితే యామిని తలుపుది తలుపుది అని చెప్పేసి తలుపులు బాదుతూ ఉంటారనమాట. ఇక యామిని వాళ్ళమ్మ వైదేహి అయితే పెళ్లి చేసుకుంటారని నమ్మించి పెళ్లి దాకా వచ్చాక ఆపటం న్యాయమా, దాన్ని ఆ రోజు చావనివ్వచ్చు అని చెప్పేసి ఇక రాజునైతే తిడుతూ ఉంటుంది అనమాట. రాజు అయితే సైలెంట్గా ఉండి ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం వల్ల ఇద్దరే ఇబ్బంది పడాలి కదా అంటే అని చెప్పేసి కన్విన్స్ చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో యామిని అయితే డ్రెస్ మార్చుకొని బయటకైతే వస్తారనమాట. బావా నేనేం చేసుకోను, మీరేం కంగారు పడకండి, అయినా బావకి ఇష్టం లేకుండా పెళ్ళి ఎలా చేసుకుంటాడు మమ్మీ అని చెప్పేసి ఇక రాజుకి సపోర్ట్గా మాట్లాడుతుంది అనమాట. ఇక యామిని వాళ్ళ అమ్మ వైదేహి వాళ్ళ నాన్న రఘునందన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు యామిని బిహేవియర్ చూసి. అయితే రాజు అయితే నిజమే అని చెప్పేసి అనుకుంటాడనమాట. యామిని మాటలైతే నమ్ముతాడు. బావా నీ మనసులో వేరే ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి యామిని అయితే అడుగుతుంది అనమాట. ఇక రాజు అయితే నా మనసులో కళావతి ఉందని చెప్పేసి నిజమైతే చెప్పేస్తాడనమాట. యామిని అయితే నవ్వుతూ, బావా నీకు ఆ కళావతి సరైన జోడిని, ఇంతకాలం నిన్ను వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎలా చూసుకుంటారో అన్న భయం ఉండేది, కళావతి అయితే నేను బాగా చూసుకుంటుందని చెప్పేసి నటిస్తూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే నిజమేనా అని చెప్పేసి అనుకుంటాడు. వెళ్ళు బావా వెళ్ళు, ఆ కళావతికి ప్రపోజ్ చేసిరా అని చెప్పేసి ఇక మాట్లాడి చెప్పి పంపిస్తూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే thank you Yamini అని చెప్పేసి ఇక చాలా హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఇక డ్రెస్ మార్చుకొని కావ్య ఇంటికి అయితే బయలుదేరతాడనమాట. ఈలోపు యామిని వాళ్ళ అమ్మ నాన్న అయితే ఏంటి యామిని ఇదంతా అని చెప్పేసి అడిగితే వాళ్ళకైతే అసలు నిజమైతే చెప్పేస్తారనమాట. నేను ఇంట్లోకి వెళ్ళి తలుపు గడి పెట్టుకున్నాక ఆ రుద్రాణి గారు కాల్ చేశారు మామ, ఆమెకు ఒక్కటే చెప్పారు, రాజు నాతో పెళ్ళి వద్దు అనడానికి కారణం ఆ కళావతి. నిజంగానే ఆ కళావతి రాజు ప్రపోజ్ చేసే అవకాశం మనమే కల్పించి ఆ కళావతికి ఓకే చెప్పే అవకాశం లేకుండా మనమే చేస్తే అప్పుడే ఆ కళావతి రాజు శాశ్వతంగా దూరం అయిపోతారు, రాజు చచ్చినట్టు నీ దగ్గరే వస్తారు కదా అని చెప్పేసి సలహా ఇచ్చింది. అందుకే ఆ ప్లాన్ వేశాను, బావకి ఆ కళావతి ఓకే చెప్పదు అని చెప్పేసి యామిని అయితే నమ్మకంగా చెప్తుంది అనమాట. ఇక పాపకి టీకా వేయించాలని చెప్పేసి స్వప్న అయితే రెడీ అయ్యి పాపను కూడా రెడీ చేస్తారనమాట. ఎంతలో రాహుల్ రాగానే పాపకు టీకా వేయించాలి, హాస్పిటల్కి వెళ్దాం పదా రాహుల్ అని చెప్పేసి అంటదనమాట. అమ్మో హాస్పిటల్కా, ఆ వెయిటింగ్ నాకు కష్టం స్వప్న అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. ఇక స్వప్న అయితే ఈ మాత్రం బాధ్యత కూడా నీది కాదా అని చెప్పేసి రాహుల్ మనసు కరిగేలా మాట్లాడడంతో తప్పక సరేనని చెప్పేసి అంటాడనమాట. ఇక ఎంతలో రుద్రాణి వచ్చి రాహుల్ రాడు, నాకు వాడితో ఒక పని ఉంది, నువ్వు ఒక్కదానివి వెళ్ళిరా అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక రుద్రాణి అడ్డుపడింది. ఇక స్వప్న అసలు మీకేం తెలుసు బంధాల విలువ అన్నట్లుగా ఇక ఎమోషనల్గా మాట్లాడి పాపను తీసుకుని వెళ్ళిపోద్ది అనమాట. ఇక రాహుల్ పాపం కరిగిపోయినట్టే ఉంటాడు కానీ ఈ రుద్రాణి అయితే చెడగొడుతుంది. అయితే స్వప్న వెళ్ళిపోగానే చాలా thanks mummy ఆపేశావు, లేదంటే ఆ లైన్లో నిలబడలేక చచ్చేవాడిని అని చెప్పేసి రాహుల్ అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక వెంటనే రుద్రాణి పిచ్చి రాహుల్, నిన్ను దానితో వెళ్లకుండా ఆపింది ఆ యామిని పన్నిన ఉచ్చులో నువ్వు చిక్కుకోకూడదని, ఇక జరగాల్సిందంతా సవ్యంగా జరిగిపోతుంది అని చెప్పేసి తనలో తను అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత యామిని అయితే కళావతికి కావ్యకైతే ఫోన్ చేస్తారన్నమాట. ఇక కావ్య అయితే ఇక ఇద్దరు కొంతసేపు తిట్టుకున్నట్టుగా మాట్లాడుకుని ఇంకా ఎందుకు ఫోన్ చేస్తావు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అయితే యామిని నవ్వుతూ చెప్తాను, తొందర ఎందుకు, చెప్పడానికే కదా కాల్ చేశానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. పెళ్ళి విషయంలో నువ్వు గెలిచావు, కానీ ఇక మీదట నేనే గెలుస్తాను. ఇందాక రాజు నాకు విషయం చెప్పాడు, నిన్ను ప్రేమిస్తున్నాడట, మనసులో నిన్ను పెట్టుకొని నా మెడలో తాళి కట్టలేకపోయాడంట అని చెప్పేసి ఆమె అయితే చెప్తూ ఉందనమాట. ఇక కళావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీకు ప్రపోజ్ చేయడానికే నీ ఇంటికి బయలుదేరాడు నా బావ, నీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేయగానే నువ్వు నో అని చెప్పాలి, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవని చెప్పేసి తెగేసి చెప్పి నా బావను మళ్ళీ నా దగ్గరికి పంపించేయాలని చెప్పేసి ఈ ఆమెని అయితే చెప్తుందనమాట నవ్వుతూ. ఇక కావ్యకైతే ఏం అర్థం కాదు, ఏంటి ఆమెని కళ్ళకంటున్నావా, పెళ్ళి ఆగిపోగానే పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పేసి ఇక కావ్య అయితే అంటదనమాట. ఇక యామిని అయితే అవును కళావతి, నాకు నిజంగానే పిచ్చి పట్టింది, నేనేం చేస్తున్నానో నాకే తెలియటం లేదు. మీ అక్క స్వప్న హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నావా, నా మనుషులు తనని కిడ్నాప్ చేశారని చెప్పేసి యామిని అయితే చెప్తుంది అనమాట. ఇక ఒక్కసారిగా కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఇక కావ్య పరిగెత్తుకుంటూ కిందకి బయటకు వెళ్ళాలని చెప్పేసి వెళ్ళేలోపే రాజు అయితే ఇంటి దగ్గరికి అయితే వస్తాడనమాట. అయినా కానీ కావ్య అయితే ఆగకుండా పరిగెత్తుతూ ఉంటుంది అనమాట. ఇక యాదగిరిని పిలిచి కారు తీయని చెప్పేసి చెప్తుంది. ఇక కారులోనే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. అయితే అప్పటికే స్వప్నను నలుగురు రౌడీలు అయితే తరుముతూ ఉంటారన్నమాట. స్వప్న అయితే చేతిలో పాపను పట్టుకొని పరిగెత్తుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అయితే స్వప్న వెళ్ళిన కారును చూసుకొని కారులో స్వప్న లేకపోయేసరికి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే రాజు ఇందిరాదేవి అపర్ణాదేవిలతో నేను కళావతిని ప్రేమిస్తున్న సంగతి యామినికి చెప్పేశాను, కళావతికి ప్రపోజ్ చేయమని యామిని నన్ను ఇక్కడికి పంపించిందని చెప్పేసి చెప్పగానే ఇక అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక అపర్ణాదేవి అయితే నాకైతే తేడా కొడుతుంది అత్తయ్య, యామిని కావాలని రాజుని పంపించడం ఏంటి అని చెప్పేసి ఇంకా ఇందిరాదేవితో అంటూ ఉంటుంది అనమాట. ఇక రౌడీలు అయితే కత్తి పట్టుకుని స్వప్న దగ్గరికి అయితే వచ్చేస్తారనమాట. ఇక స్వప్నను పొడి చేస్తున్నట్లుగా స్వప్న అయితే గట్టిగా అరుస్తున్నట్లుగా మనకైతే చూపిస్తారు. ఇక కావ్యమో స్వప్న కోసం వెతుకుతూ ఉంటుంది అనమాట. మరి స్వప్నని ఇక కళావతి కాపాడుతుందా లేదా ఏంటి అనేది నెక్స్ట్ స్టెప్స్లో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.